అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద రాజకీయ సంచలనం దిశగా ఈ ముంబైకి చెందిన హీరోయిన్ కాదంబరి జత్వానీ వ్యవహారం మారబోతోంది. ఎందుకంటే మొత్తం ఆ ఘటన పాక్షికంగా తెలిసినంత వరకు మనం మొన్న చెప్పుకున్నాం. ఇప్పుడు జిందాల్ గారికి ఆమెకు జరిగిన వ్యవహారం, ఆమె జిందాల్ గారి మీద ముంబైలో కేసు పెట్టారు. సో దానికి కౌంటర్గా ఆమెను వేధించడానికి, ఆమెను దారిలోకి తెచ్చుకోవడానికి ఆంధ్రప్రదేశ్లో ఆమె మీద కేసు పెట్టారు. కేసు పెట్టి ఆమెను వేధించారు. ఆ కేసు పెట్టిందేమో వైసీపీకి చెందిన నేత కుక్కల విద్యాసాగర్ అని మాత్రమే నిన్నగాక మొన్న నేను చేసిన వీడియోలో చెప్పుకున్నాం. ప్లస్ అందరూ అక్కడ వరకే చెప్పారు కదా. యాక్చువల్లీ విద్యాసాగర్కి అతనికి ఆమెకు ప్రేమ వ్యవహారం ఇదంతా కాదు. సో జరిగిన వ్యవహారం అది. అయితే ఇప్పుడు దానిలో ఇంకా సంచలనమైన అంశాలు ఉన్నాయి. అసలు ఒళ్ళు గగుర్పొడిచే అత్యంత దారుణాలు, కీచక పర్వాలు ఉన్నాయన్నమాట. కీచక పర్వం అంటే తెలుసు కదా. దానిలో కొంతమంది ఐపీఎస్ అధికారులు ఇన్వాల్వ్ అవ్వడం, వైసీపీకి చెందిన ముఖ్య నాయకులు ఇన్వాల్వ్ అవ్వడం కొసమెరుపు ప్లస్ సంచలనమే ఖచ్చితంగా. సో నిన్న అంటే ఆ విషయం బయటకు రావడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది, సీఎంఓ అధికారులు కూడా అలర్ట్ అయ్యి అసలు ఏం జరిగింది ఏంటని ఆరా తీయడానికి ఆమె దగ్గరకు పంపించారంట. కొంతమంది అధికారులు ఆమె తల్లిదండ్రులను ఆమెను ముంబై వెళ్ళి కలిశారు. కలిసి ఎంక్వైరీ చేశారు, అసలు ఏం జరిగింది మొత్తం విషయం అంతా రాబట్టారు. ప్లస్ ఆమె కూడా నిన్న TV5లోకి లైవ్లోకి వచ్చారు. వచ్చి ఆమెను అక్రమ కేసు పెట్టారు. ఒకటి అక్రమ కేసు విద్యాసాగర్ అనే వ్యక్తి చేత అక్రమంగా కేసు పెట్టారు. కేసు పెట్టడమే కాకుండా ఈ విద్యాసాగర్ అనే వ్యక్తి ఆమెకు కొన్ని ఫోటోలు, అసభ్యకరమైన ఫోటోలు పంపిస్తూ, అసభ్యకరమైన మెసేజ్లు పంపిస్తూ వేధించారంట. అలాగే కొంతమంది ఐపీఎస్ అధికారులు వెళ్ళి బలవంతంగా ఇబ్బందికరంగా వేధించి ఆమెను సంతకాలు తీసుకున్నారంట తెల్ల కాగితాల మీద. సో దీని మీద ప్రభుత్వానికి ఆమె ఆధారాలు ఇచ్చారు. ఆమె ఎదుర్కొన్న అనుభవాలు మొత్తం చెప్పి పూర్తి స్థాయిలో ఆధారాలు కూడా ఇచ్చారు. సో ఈ వ్యవహారంలో ఖచ్చితంగా కొంతమంది మీద కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. అందులో ఫస్ట్ ఆ విద్యాసాగర్ అనే వ్యక్తి మీద ఖచ్చితంగా కేసు అవుద్ది. ఎవరైతే తప్పుడు ఫిర్యాదు ఇచ్చి అసభ్యకరమైన చిత్రాలు పంపించాడో ఆమెకు అతను. అలాగే ఐపీఎస్ అధికారులు ఇద్దరున్నారు, కాంతి రాణా గారు, కాంతి రాణా టాటా గారు, అలాగే విశాల్ గున్ని గారు. వీళ్ళిద్దరూ కూడా ఇరుక్కునే అవకాశం ఉంది. ఆమె గనక వాళ్ళిద్దరి పేర్లు ప్రస్తావిస్తూ ఫిర్యాదు ఇస్తే వాళ్ళిద్దరి మీద కూడా కంప్లైంట్ ఉంటుంది. అయితే ఈ వ్యవహారం మొత్తాన్ని నడిపించింది ఎవరు? ప్రభుత్వంలో ఒక బిగ్ బాస్ లేదా ఒక బిగ్ బాస్ దగ్గర నెంబర్ 2లో ఉన్న నాయకుడు. ఆయన ఎవరో అందరికీ తెలుసు. ఆయన మీద కూడా కేసు నమోదు చేసే అవకాశం ఉంది. కేసులు కూడా మామూలుగా ఉండవు, చాలా సీరియస్గా ఉంటాయి. ఒక అమ్మాయిని ఒక గదిలో పెట్టి అసభ్యకరమైన చిత్రాలు పంపించి వేధింపు అనేది ఎంత పెద్ద క్రైమ్.
సో దాని మీద నిన్న TV5 లైవ్లోకి దక్షిణ భారతదేశ చలనచిత్ర మండలి వచ్చింది. అలాగే కొంతమంది న్యాయవాదులు వచ్చారు. ఉమేష్ చంద్ర గారు ఆయన కూడా కొన్ని సెక్షన్స్ అయ్యి చెప్పాడు, అసలు ఆమెను వేధింపులకు గురి చేస్తే ఏం చేయొచ్చు ఇదంతా చెప్పారు. ప్లస్ ఆమె కూడా భయపడుతూ కన్నీటి పర్యంతమవుతూ మొత్తం విషయం అంతా చెప్పి నేను దీని మీద న్యాయపరంగా పోరాడతాను, నాకు రక్షణగా నిలవండి అని కోరారు. అంటే అసలు చూడండి, అసలు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇన్ని అరాచకాల, చాలా అసలు ఎంత దారుణం చూడండి. ఇక్కడ మళ్ళీ ఆ సీక్వెన్స్లో మీకు ఒక విషయం చెప్తా, సీక్వెన్స్లో జరిగింది జరిగినట్టు చెప్తా. మొన్న చెప్పిందే ఏమీ తప్పు కాదు, దానికి కంటిన్యూషన్. డిసెంబరు 2023లో ఆమె ముంబైలో కేసు పెట్టారు జిందాల్ మీద కేసు పెట్టారు. సో జిందాల్ అనే వ్యక్తికి ఏపీ ప్రభుత్వంలో పెద్ద పెద్ద పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఆమె మీద ఫిబ్రవరి 2024లో ఆమె మీద కేసు పెట్టించారు. ఆ కేసు పెట్టిందేమో ఈ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి. ఇతనికి అసలు సంబంధం లేదు, కానీ మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి కేసు పెట్టి ఆమెను వేధించాడు ఈయన. సో ఈ ఫిబ్రవరి 2024లో కేసు పెట్టి ఆమెను అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించి మళ్ళీ బయటకు తీసుకొచ్చి ఒక గెస్ట్ హౌస్లో బంధించి 4 రోజుల పాటు చిత్రహింసలకు గురి చేసి అసభ్యకరమైన ఫోటోలు పెట్టి నానా రకాలుగాను వేధించి శారీరకంగా మానసికంగా అన్ని రకాలుగా వేధించి అప్పుడు ఆమె దారిలోకి వచ్చాక ఖాళీ వైట్ పేపర్స్ మీద సంతకం తీసుకున్నారు. వైట్ పేపర్స్ మీద సంతకాలు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏం జరిగింది, ఈమె మార్చి 2024లో ముంబైలో పెట్టిన కేసు వెనక్కి తీసుకున్నారు. ఇక్కడ జరిగిన ఒప్పందం మేరకు ఈ కేసుతో భయపడిపోయి, ఈ వ్యవహారంతో భయపడిపోయి ఆమె మళ్ళీ ముంబై వెళ్ళి మార్చి 20వ తేదీ అనుకుంటా, మార్చి 2024న ఆ కేసును వెనక్కి తీసుకున్నారనమాట. జిందాల్ గారి మీద పెట్టిన కేసును వెనక్కి తీసుకున్నారు. చూసారా, ఇది డిసెంబర్లో పెట్టిన కేసు మార్చిలో వెనక్కి తీసుకున్నారు. దానికి కారణం ఫిబ్రవరి నెలలో ఆమెను హింసించడం, ఆమెను టార్చర్ పెట్టడం. మామూలు సంఘటన అండి ఇది. ఇంత దారుణంగా రాజీ చేస్తారా? దీనిలో ఐపీఎస్ అధికారులు ఇన్వాల్వ్ అవడం ఏంటండి? ఐపీఎస్ ట్రైనింగ్లో ఇలా చెప్తారా? ఇలా సెటిల్ చేయొచ్చు, హీరోయిన్లు ఇలా తీసుకురావచ్చు, ఇలా వేధించవచ్చు అని చెప్తారా? అధికారంలో ఉన్న పార్టీతో కుమ్మక్కవచ్చు అని చెప్తారా? ఇది సభ్య సమాజం తలదించుకునే సంఘటన ఖచ్చితంగా. సో దీని మీద మీరేమంటారనేది కామెంట్ చేయండి. ఈ మొత్తం వ్యవహారం నిన్న TV5లో ఆమె లైవ్లో చాలా విషయాలు చెప్పారు. వీలైతే ఆ వీడియోస్ చూడండి. చాలా దారుణంగా ఉందన్నమాట వ్యవహారం. మనం అనుకున్నంత చిన్న వ్యవహారం అయితే కాదు, చాలా పెద్ద వ్యవహారం.